मुख्यमंत्री పనిచేసినటువంటి వ్యక్తి గంజాయి ముఠాలకి షీటర్లకి సంఘ విద్రోహ శక్తుల్ని పరామర్శకు వెళ్లడం ఇది రెడ్డి యొక్క నేర చరిత్రకు నీచ మనస్తత్వానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు రెడ్డి ఓదార్పు యాత్రకి బ్రాండ్ అంబాసిడర్ ఇతను నేరస్తులు నేరస్తులకి ఓదార్పు యాత్ర చేయడం తప్ప దేశం కోసమో రాష్ట్రం కోసమో ప్రజల కోసమో ప్రజా పోరాటాలు చేసిన వాళ్లను ఏ రోజు ఓదార్పు యాత్ర చేసి ఇంటికెళ్లి పరామర్శించినటువంటి సందర్భాలు లేవు కేవలం ఇతని క్రైమ్ పార్ట్నర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రజల్ని హింసించినటువంటి వాళ్ళని ప్రజల్ని దోచుకున్నటువంటి వాళ్ళని ఓదార్పు యాత్ర చేయడం తప్ప రాష్ట్రం కోసం దేశం కోసం పనిచేసిన వాళ్ళని ఏ రోజు ఓదార్చినటువంటి పరిస్థితి లేదు ఇంతకు మించి అనుకున్న ప్రతిసారి రెడ్డి ఇంకా దిగజారుతూనే ఉన్నాడు తెనాలిలో జరిగినటువంటి సంఘటన పోలీసులు బహిరంగంగా కౌన్సిలింగ్ ఇవ్వడం కరుడుగట్టిన నేరస్తులు భూ కబ్జాదారులు గంజాయి స్మగ్లర్లు అనేకమైనటువంటి దోపిడీ కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులు ప్రయత్నం చేసినటువంటి కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కరుడు కట్టిన నేరస్తులకి కులాన్ని ఆపాదిస్తూ సాక్షిలో అసత్యపు మాటలు రాస్తూ దళితుల్ని నమ్మించేటువంటి ప్రయత్నం నేరం చేసిన వాడికి తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా ఈ దేశంలో ఏదో ఒక కులంలో పుట్టాల్సిందే నేరస్తుడికి కులాన్ని అంటగడుతూ దళితులకి అన్యాయం జరిగిందని మొసలి కన్నీరు గారుస్తూ ఓదార్పు యాత్రకు పోవడం గంజాయి స్మగ్లర్లు భూకబ్జాదారులు రౌడీ షీటర్లు గతంలోనే విల రౌడీ సీటర్లు ఉన్నాయి వీళ్ళను ఓదార్పు యాత్రకు వెళుతూ దళితుల్ని ఓదార్పు యాత్ర దళితులకు అన్యాయం జరిగింది ఓదార్పు యాత్రకు వెళ్తున్నాను ఆ కుటుంబాలని పరామర్శిస్తానని చెప్పడం జగన్మోహన్ రెడ్డి యొక్క నీచ మనస్తత్వానికి ఇది ఒక నిదర్శనం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితుల మీద జరగని అఘాయిత్యాలు లేవు దళితుల మీద ప్రతినిత్యం దమనకాండ జరిగింది హత్యలు జరిగాయి మానభంగాలు జరిగాయి ఇన్ని జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దళితులకు అండగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు ఇతని పార్టీలో ఎమ్మెల్సీగా గా ఉన్నటువంటి అనంత బాబు అనే వ్యక్తి దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసి ఆ ఇంటికి శవాన్ని అప్పగించి మీరు కేసు పెడితే మీ రెండో కొడుకును కూడా చంపుతామని బెదిరించినటువంటి అనంత బాబుని కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోగా ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరాఫ్ చేయకపోగా ఆ దళిత కుటుంబాన్ని ఈ రోజుకి పరామర్శించినటువంటి సందర్భం లేదు కనీసం ముఖ్యమంత్రిగా ఫోన్ లో కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు ఒకటి కాదు రెండు కాదు ఐదు సంవత్సరాల్లో అనేక ఉదాహరణలు ఉన్నాయి సొంత నియోజకవర్గంలో ఒక దళిత మహిళ మీద అతి కిరా అత్యాచారం చేసి హత్య చేస్తే పులివెందల అతని నివాసానికి దాదాపు ఏడెనిమిది కిలోమీటర్లు ఆ కుటుంబాన్ని స్థానిక ఎమ్మెల్యేగా బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఆ కుటుంబాన్ని కనీసం ఫోన్ లో కూడా పరామర్శించాలి అతని సొంత జిల్లాలోనే డాక్టర్ అచ్చన్న అనే వ్యక్తిని జిల్లా స్థాయి అధికారిని కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా చంపి మాంసపు ముద్దల్ని మార్టం తర్వాత మాంసపు ముద్దల్ని ఆ కుటుంబానికి అప్పగిస్తే జిల్లా స్థాయి దళిత అధికారిని చంపేస్తే అతి కిరాతకంగా కనీసం